అందరికీ నమస్కారాలు. కరెక్టే, అందరు ఎవరున్నారు ఎవరు పోయినారో తెలుస్తుంది. ఓకే, కొన్ని పోయినట్టున్నాయి. ఏం కాదు, పాత టీడీపీ ఉన్నది, పాత టీఆర్ఎస్ ఉన్నది, మధ్యలో వచ్చిన మధ్యలో పోయింది. పాత టీఆర్ఎస్ కూడా ఉన్నది. అదే ఓకే, ఉన్నది కూడా యూత్ ఉన్నారు, మంచిగా ఉన్నారు. ఎవరు వాళ్ళే ఉన్నారు, అట్లేం లేదు. మార్పు మార్పు అనేది ఏం మార్పు కనపడుతుంది? ఈ 5 నెలలు ఏమైనా మార్పు కనపడుతుందా? ఎందుకు లేదు, బాగున్నది. పంటలు ఎండిపోతలేవా? మరి అదే మార్పు. కరెంటు పోతలేదా? మోటార్లు కాలిపోతాయా అని? అది 10 సంవత్సరాల తర్వాత వచ్చిన మార్పు కదా. కాంటాలు పెడితే 500 ఇవ్వాలి బోనస్ వాడు. మరి కాంటాలు పెట్టకపోయేది ఎందుకంటే వాడిని లెక్కలు తెలియక పిచ్చోడే ఒప్పుకున్నాడు. కాంటా పెడితే ఎకరానికి 500, సారీ క్వింటానికి 500, ఎకరానికి 15,000 ఇవ్వాలి. 1 రూపాయి 2 రూపాయలు కాదు, 30 క్వింటాలు అంటే 15,000 ఇవ్వాలి.
ఆ కాంట ఎత్తేసిండు ఇక అసలు కాంటాల ముచ్చటే లేదు.
పెడితే 15,000 ఇవ్వాలి. మరి అందుకు వాడు బ్రేక్ చేసింది. రైతు బంధు పడ్డదా?
ఇక 5 ఎకరాల
మరి మనకి 8 సంవత్సరాల నుంచి వరుసగా పడుతుంది, ఇప్పుడు ఎందుకు పోయింది?
ఇది బీమా కూడా పోయింది.
బీమా ఎందుకు? అదైతే ఎల్ఐసి కట్టినాం, మరి దాని కథ నాకు అర్థమవుతలేదు. ఇంకా మనం ఆగస్టు వరకు కట్టినామే ప్రీమియం, ఆగస్టు నెల కట్టినాం, మరి ఎందుకు పోయిందో అర్థమవుతలేదు.
అది మొత్తం కట్ అయింది. సచిన పైసలు వస్తాయి.
ఇంకోటి
కొత్త పాత గ్యారంటీలు పాడైపోయినాయి సార్, అవి మళ్ళీ కొత్తగా చేసేసి.
నేను అడుగుతా, తెలంగాణ వచ్చినాక కరెంటు కింద మీద తిప్పలు పడి తెచ్చిండు kcr, దిగుడుతోనే కరెంటు కథ.
కరెంట్ కదా, అన్ని కదా.
గాతేడే బాగా ఆలోచించాలి. కాంగ్రెస్ ఉన్నప్పుడు కరెంట్ వచ్చింది, ఎట్లా వస్తుంది కరెంటు? చాలా సింపుల్. కరెంట్ ఆ తీగల మీదకి వెళ్ళొస్తుంది అంతే, ఏమున్నదల్లా? ఎట్లొస్తుంది ఆ తీగల కరెంటు? ఎంత ఆలోచన, ఎంత వ్యూహరచన చేస్తూ వచ్చింది. అలా ఇవాళ ఏమున్నాయో ఈడ కూర్చున్న వాళ్ళు ఊరి కింది మీద చేసే శక్తి ఉన్నోళ్ళు. అందరికి కూడా ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి కొద్దిగా. ఎట్లా అంటే కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా అమలు కాలే, 5 నెలలు అవుతుంది.
ఇక్కడ కుర్చీలు ఖాళీ
జీరో కరెంటు కూడా తమ్మి 200 యూనిట్లు ఈ నెల ఫ్రీ, వచ్చే నెల 201 అయితే మొత్తం బిల్లు కట్టాలి,
కుర్చీలు.
అంతే.
ఒక్క మొత్తం కట్టాలి.
ఆ నెల ఈ నెల రెండు కట్టాలి.
బస్సులైనా తనక సత్తాను తుమ్మిపోలేదు
అది కూడా ఫ్రీ ఇచ్చినట్టు కాదే. ఇప్పుడు దాని బిల్లు ఆర్టీసీ కొనికి కడితేనే ఫ్రీ ఇచ్చినట్టు, ఇంకా కట్టలే. నేను గెలిస్తే ఒక గీ హామీలు చేస్తాం, నేను అధికారంలోకి వచ్చినాక ఒక గీ గీ హామీలు చేస్తాం, ఇది అమలు పరుస్తాం అని చెప్పి పెట్టుకున్నటువంటి మేనిఫెస్టో. ఆ రోజు 200 రూపాయలున్న పెన్షన్ను నేను అధికారంలోకి వచ్చినాక 1000 చేస్తా, అది కూడా గ్రామాలలో ఒక 20-30 మంది 50 మందికి ఉన్నది. నేను తెల్ల రేషన్ కార్డు ఉండి కులాలకు అతీతంగా 65 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా 1000 రూపాయలు చేస్తాను పెన్షన్ అన్నాడా? నేను అనుకున్నప్పుడు, ఎందుకంటే నేను తెలుగుదేశం ఉన్నా కాబట్టి అనుకున్నాం, ఎట్లిస్తాడా కేసీఆర్ 200 పెన్షన్ ఇవ్వడం 400 ఇస్తాడంటే నమ్ముతాడు, 200 పెన్షన్ ఇవ్వడం 500 ఇస్తానని నమ్ముతాం, 5 అంతలు పెంచి 1000 ఇస్తానంటాడు. కాంగ్రెస్ వానికే శాతం అయితే లేదు ఇచ్చేందుకు, ఈయన ఎట్లిస్తాడు అనుకున్నాం. మళ్ళీ అందులో ఊరికి 50 మంది ఉంటే 600-700 మందికి ఇస్తానబట్టే, ఊరందరికి ఇస్తానబట్టే ఇది 5-6 అంతలు 10 అంతలు పెరుగుతుంది. ఇవన్నీ సాధ్యమా అసాధ్యమా అని నేను అనుకునేది. నా స్పీచ్లో కూడా ఏది ఇయ్యలేడని కూడా చెప్పినాం. సరే గెలిచిండు, అధికారంలోకి వచ్చిండు, సకుటుంబ సర్వే అని పెట్టిండు. సకుటుంబ సర్వేలో ఒక ఉద్యోగస్తుల తల్లిదండ్రులను తీసేసి మొత్తం ఊరందరికీ 1000 రూపాయలు ఇచ్చింది వాస్తవం కాదా? ఇచ్చిండు. ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటేనే సంవత్సరం తిరగక ముందు దాన్ని 2000 చేసిండు. 2016. నేను అనుకున్నా, అరే ఇప్పుడు ఎలక్షన్ లేవు, ఓట్లు ఏమని అడిగేది లేదు, ఎవడు ఇంకో 1000 పెంచమని అడగలే, 100 పెంచమని అడగలే, ఇప్పుడు ఏం అవసరం అని 2000 చేసిండైతే నేను అనుకున్నా. ఇక ఇచ్చేటోడు ఉన్నాక తీసుకుంటూ ఉన్న కడుపు నొప్పి, వాళ్ళకు సంతోషమే, వాళ్ళ పిల్లలకు సంతోషమే, అందరికి సంతోషమే. నేనైతే అనుకున్నా ఏమని, 2000 ఇప్పుడు ఇచ్చేవాళ్ళు మళ్ళీ ఓట్లు వచ్చినాడు ఇస్తానని ఇస్తే అయిపోవు కదా. గెలిచినాక 3 నెలలకే కళ్యాణ లక్ష్మి అనే పథకం తెచ్చా. అది ఎలక్షన్ల మేనిఫెస్టో లేదు. అంటే మన మేనిఫెస్టోకు మన కేసీఆర్కు నిన్న పెట్టిన కాంగ్రెస్ మేనిఫెస్టోకు నేను కంపేర్ చేస్తాను, మీరు బేరీజ్ చేసుకోవాలి. కళ్యాణ లక్ష్మి మేనిఫెస్టో లేదు, ఇస్తాను కూడా చెప్పలేదు ఎక్కడ. భారతదేశంలో కళ్యాణ లక్ష్మి అనే స్కీమే లేదు. తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఇంట్లో ఆడబిడ్డకు నేను పెళ్ళి అయితే 50,000 ఇస్తాను ఇచ్చిండు.
చాలా సంతోషపడ్డ, ఏదో మంచి పథకం, సరే పేదవానికి మంచిగా ఉపయోగపడుతుంది అని నేను అనుకున్నా, అందరూ అనుకున్నా. 6 నెలలు కాగానే దాన్ని 75,000 చేసాం. సంవత్సరం కాగానే దాన్ని 1,110,000 రూపాయలు చేసాం. నేను ఆశ్చర్యపోయాను. ఇక ఈ మధ్యలో ఈ సంవత్సరం లోపట్ల అమ్మాయి డెలివరీ అయితే 12,000, రకరకాల స్కీములు, అంగన్వాడీలకు జీతాలు పెంచిండు, హోంగార్డులకు జీతాలు పెంచిండు, ఉద్యోగస్తులకు జీతాలు పెంచిండు. ఇవన్నీ చేస్తాంటే నాకైతే పిచ్చి లేసినట్టు, గిన్ని చేస్తాడు ఎందుకు గిన్ని చేస్తాడు అని అనుకున్నాం. ఓ రోజు గిట్ల ఎమ్మెల్యేలు మేము అందరం కూర్చున్నాం. నేను లేచి నిలబడి, సార్ నాకు కొంచెం అర్థం కాకుంటున్నా సార్, మేము కూడా చెప్పగలగాలి కదా ఒక ఎమ్మెల్యేగా, మీ కేసీఆర్ గిట్ల చేస్తాండే గట్ల చేస్తాండే, మేము కూడా అప్పుడు లేదా గొప్పలో మంచో చెడో చెప్పుకోవాలి కదా. లేచి నేనే అడిగిన, సార్ 1000 రూపాయలు మేనిఫెస్టోలో పెట్టిండ్రు, కళ్యాణ లక్ష్మి సారీ పెన్షన్ ఇస్తా అన్నారు, ఇచ్చిండ్రు, ప్రజలంతా సంతోషంగా ఉన్నారు, ముసలోళ్ళు అయితే ఇంకా సంతోషంగా ఉన్నారు 1000కే. మీరు వాళ్ళు అడిగినలా మేము అడిగినా 2000 ఎందుకు చేసినాం సార్ అన్న. ఆయన ఏదో అనబోతాడు, నేను మళ్ళీ ఎమ్మటే కళ్యాణ లక్ష్మి అని లేని పథకం పెట్టిండు, 50,000 ఇచ్చిన సంతోషంగా, దాన్ని ఎమ్మటే 1,00,000 రూపాయలు చేసి నేను సార్ అన్న. ఏ భలే ఉన్నాయని ధర్మన్న కూసో అన్నాడు. ఇక అనగానే నేను కూర్చున్నా అని కాసేపు ఆయన సైలెంట్ ఉండి ఆయన కొట్టిన డైలాగ్ నాకు ఊకే మెసులుతా ఉంటుంది. గిట్లా పట్టుకున్నాడు, కుండలు కలిగితే ఎవరిని పెడతావు చెప్పు అన్నాడు. కుండలు కలిగితే మన పిల్లలకే కదా సార్ మనం పెట్టుకునేది అని అన్న. మరి ఇది కూడా కదేనయా, ఇన్ని రోజులు ఆంధ్రుడు దొప్పిండు, ఇన్ని రోజులు ఆంధ్రుడు తిన్నాడు, ఇన్ని రోజులు మనకి ఏం రాకుండా వాడు వేరే వేరే రకంగా తిన్నాడు. నేను కొత్తగా ముఖ్యమంత్రి అయ్యేటప్పుడు 1000 రూపాయలు ఇస్తా అనుకున్నా, వీడికి వచ్చినాక నాకు ఇదంతా అర్థమైంది, మనకు నిధులేంది, మనకు వచ్చే ఇన్కమ్ ఏంది, మనకు వచ్చిన ఏంది, నేను ఏం చేయాలి అని ఆలోచన చేసుకున్నా, మన కుండలో కలుగుతుంది కాబట్టి మన పేదలకు పెట్టుకుంటాను అన్నాడు. ఇక నాకు అర్థమైంది. ఇక నాకు గంటన్నర క్లాస్ తీసుకున్నాడు ఆ ఎమ్మెల్యేలకు అందరికీ. ఏం తీసుకున్నాడు, ఎంత సైలెంట్, ఇప్పుడు మీరు ఎంత సైలెంట్ అట్లా వింటాను అందరం ఎమ్మెల్యేలు. 2001లో నేను తెలంగాణ ఉద్యమానికి బయలుదేరిన, గ్రామాలు తిరిగినా, వాడలు తిరిగినా, ఇండ్లు తిరిగినా, ఈ కులాల ఇంటికి పోయినా, ఆ కులాల ఇంటికి పోయినా, గోళాల కాడ పళ్ళ పుల్లు వేసుకొని గోళాల కాడ స్నానం చేసిన, బాయిల కాడ స్నానాలు చేసిన. ఇక నేను వాడవాడలు తిరుక్కుంటా ఈ కష్టాన్ని నష్టాన్ని 14 సంవత్సరాలు చూసుకుంటూ వచ్చిన. తిరిగే రోజే నేను ఆ కలలు కన్నా, నేను ముఖ్యమంత్రి అయితే గిజ్ చేయాలి, నేను ముఖ్యమంత్రి అయితే గిజ్ చేయాలి, నేను ముఖ్యమంత్రి అయితే గ్రామాలకు ఏం చేయాలి, పట్టణాలకు ఏం చేయాలి, ఈ సామాజిక వర్గానికి ఏం చేయాలి, ఈ ముసలులకి ఏం చేయాలని చెప్పి నేను ఆ రోజే కలలు కన్నా. ముఖ్యమంత్రి అయినా నా కలలు నెరవేరేంత వరకు నేను చేయాలనుకునేది చేస్తా.
నిమిషం ఉండు మీరు.
నేను చేద్దాం అనుకున్నది, నా కలలు కన్నదంతా నేను చేద్దాం అనుకుని చేస్తానా, ఇంకా ఉండతే నిమ్మరసుకుంటే ఇంకా నేను ఏం చేయాలనో అనుకున్నానో అవన్నీ చేయాలి. నాకు ప్రజలు సహకరిస్తే నేను ఇంకా గిట్లా అనుకున్నా అట్లా అనుకున్నా అని అప్పటికే మిషన్ కాకతీయ చెరువులు పుటికలు తిత్తాడు. అప్పుడు కూడా అనుకున్నా నీళ్ళే లేవో గీ పుటికలు తిత్తాడు అనుకున్నా నేను. నీళ్ళే లేవు గీ ఊకే మమ్మల్ని చెరువు చుట్టూ తిప్పుతాను, అన్ని చెరువు మీ రామప్ప చెరువు తిత్తే నేను అక్కడ దాకా పొలాలలోకి వెళ్ళిపోయి మొత్తం నా బండి పోకపోతే ఒడ్ల మీదకి వెళ్ళి కూడా దిగి అక్కడ దాకా నడుచుకుంటూ ఇక్కడ దాకా నడుచుకుంటూ తిరిగి చేతి నేను వాస్తవంగా అనుకున్నా. ఇవన్నీ చేసిండు. ఇంటింటికి నల్లా నీళ్ళు ఇస్తా అన్నాడు, చేసుకుంటా పోతున్నాడు. మీరు ఒకటి విన్నరా, అసెంబ్లీలో ఫస్ట్ ఫస్ట్ స్పీచ్లో వినండి, 24 గంటల కరెంటు తెస్తా నేను అనగానే జానారెడ్డి ఇట్లా లేచిండు. ఏంటిది ఏంటిది 24 గంటల కరెంట్ ఇస్తావు? ఇచ్చినట్టే ఉంది. అరే చెప్తాను కానీ 24 గంటల కరెంట్ ఇస్తానని మనోడు అన్నాడు. నువ్వు 24 గంటల కరెంటు కనుక తెస్తే నువ్వు అన్న బంగారు తెలంగాణ అవుతుంది అన్నాడు. అవుతుంది ఏందా, నేను 24 గంటల కరెంటు తెస్తా చూడు రాసి పెట్టుకొని ఈయన అన్నాడు. ఆయిగా నువ్వు కనుక 24 గంటల కరెంటు తెస్తే నేను వచ్చి నీ కండువా కప్పుకుంటా అన్నాడు. అన్నాడా లేదా? అసెంబ్లీ అన్నాడా? నువ్వు కండువా కప్పుకున్నాడు ఏదో కానీ చూడు నువ్వు 24 గంటల కరెంట్ ఇస్తా అన్నాడు. ఏం తిప్పలు పడో ఎట్లా తిప్పలు పడో 9 నెలలనే పల్లెలో 24 గంటల కరెంట్ వచ్చింది. వ్యవసాయానికి సంవత్సరం లోపల అంటే ఇంకా ఆయన 3 నెలల ఇటు అటు 24 గంటల కరెంటు ఉచిత కరెంటు రైతులకు ఇచ్చిండా లేదా? ఇచ్చిండు. ఇప్పుడు ఆ కరెంటు గురించి కూడా నేను కొద్దిగా వివరణ ఇస్తా. భారతదేశం మొత్తంలో ఏ రాష్ట్రంలో మిగులు కరెంటు ఉందని చూసిండు. ఛత్తీస్గఢ్లో ఉంది. ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రితో మాట్లాడిండు, నువ్వు నాకు కరెంటు ఇవ్వాలి మిగులు కరెంటు అంటే ఆయన 7.5 రూపాయలకు ఒక యూనిట్ నాకు గడితే మీ రాష్ట్రం మా రాష్ట్ర ప్రభుత్వానికి గడితే ఇస్తాను, కట్టాలి, నీకు నాకు లైన్ లేదు గ్రిడ్కు, ఈ గోదావరి మీదకి నువ్వు లైన్ వేసుకోవాలి, నువ్వు వేసుకుంటే నేను ఇస్తాను. ఆ లైన్ వేసుకోవడానికి 2400 కోట్లు అవుతాను. ఎమ్మటే కరెంటు వాళ్ళని పిలిచాడు, లైన్ వేసుకోమన్నాడు, వాడికి డబ్బులు ఇచ్చాడు, లైన్ వేసుకున్నాం. 9 నెలల ఛత్తీస్గఢ్ నుంచి మనం కరెంటు తెచ్చుకున్నాం. తెచ్చుకొని రైతులకు ఉచిత కరెంటు 7.5 బిల్లు అక్కడ కడతాడు. 2 సంవత్సరాల కరెంటును ఇక అప్పటికప్పుడు అన్నాడు కదా, కొనుక్కొచ్చుకున్నాం. ఎప్పటికి ఎట్లా కొంటాం మనం, ఎన్ని సంవత్సరాలు కొనగలుగుతాం అని కరెంట్ ఎక్కడెక్కడ ఉత్పత్తితో చూసి భూపాలపల్లిలో, కొత్తగూడెంలో, మంచిర్యాల్లో, బెల్లంపల్లిలో, యాదాద్రి పవర్ ప్లాంటు, మనుగూరు పవర్ ప్లాంట్ అన్ని దిక్కుల యూనిట్లు స్టార్ట్ చేసిండు. 500-500 మెగావాట్లది చేసి సంవత్సరం లోపట్ల ఒక 3500 4500 మెగావాట్ల కరెంటు ఉత్పత్తి అయ్యేటట్టు రెడీ చేసుకున్నాడు. ఇట్లా 2 సంవత్సరాలు 3 సంవత్సరాల్లో తయారు చేసింది 7,000కు ఉన్నది 17,000 చిల్లర యూనిట్లు మెగావాట్ల కరెంటు ఉత్పత్తి చేసాడు. ఛత్తీస్గఢ్ నీ కరెంట్ నాకు వద్దన్నాడు, ఇడిచిపెట్టాడు. ఈ సంవత్సరం ఛత్తీస్గఢ్కి కావాలన్నా ఇంకో రాష్ట్రంలో కావాలన్నా మనం ఇచ్చినట్టు తయారైనా. ఈ పాయింట్ని ఎందుకు అర్థం చేసుకోవాలంటే ఇప్పుడు చెప్తా నేను. కరెంటు మిగులు కరెంటు తెచ్చుకోవడానికి మనం ఉత్పత్తికి అన్ని రకాల వనరులు తయారు చేసుకొని మనం ఉత్పత్తి చేసుకుంటా అంటే బ్రహ్మాండంగా నాణ్యమైన కరెంట్ ఇస్తాం. 7 సంవత్సరాలు 8 సంవత్సరాలు ఒక మోటార్ కాలిపోదు, ఒక ఫ్యాన్ కాలిపోదు, ఒక బల్బు ఎగరగదు. అంతకుముందు ఫటా ఫటా బల్బులు ఫీజులు కొట్టేసేది, బల్బులు కూడా కాలిపోయేది. ఇచ్చినాం. సరే, దురదృష్టవశాత్తు మనం ఓడిపోయినాం. ఓడిపోగానే కరెంటు పోద్దా? ఇంత మంచిగా తయారు చేసిన సిస్టాన్ని మీరు బాగా అర్థం చేసుకోవాలి. ఒక ఆయనకు తండ్రి 3 ఎకరాలు 4 ఎకరాలు ఇస్తాడు. బాగా కష్టపడి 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 10 ఎకరాలు కొంటాడు. 10-13 ఎకరాలు అవుతుంది. ఈయన తర్వాత ఈయన తదంతరం కొడుకు ఇవ్వాలి. ఆ కొడుకు ఏంది, రాగానే అమ్ముకుంటోడు ఉన్నాడు, రాగానే ఇంకా కొంత కష్టపడి మా నాయనకి సంపాదిస్తుంటాడు. నువ్వేంది తండ్రి పక్కకు పోయి కొడుకు రాగానే అమ్ముకుంటా పోడేనా? ఒక వ్యాపారం పెట్టుకుంటాం, ఒక దుకాణం పెట్టినాం, రన్నింగ్ నడుస్తుంది, ఓ 10 మంది గుమాస్తలు తయారు చేసుకుంటాడు. All of sudden heart attack అయితే చచ్చిపోతాడు. వాని కొడుకు పోయి డైరెక్ట్ కౌంటర్ మీద కూర్చుంటాడు. దుకాణం నడవదా? నడవదానే? గుమాస్తలు చేస్తాడానికి రెడీగానే ఉండే. నువ్వు ఖాళీ తెలియకపోతే 2 నెలలు నేర్చుకుంటావు, గుమాస్తలే నేర్పుతారు. వాడు 10 సంవత్సరాల అనుభవం ఉంటుంది కదా, గుమాస్తలు అయితే అనుభవం అయితే వానికి ఉంటుంది కదా. సేట్ లెక్క నువ్వు వాడు కూర్చుంటే వాళ్ళే చేస్తారు, వాళ్ళే బిల్లు పెడతారు, గిట్ట చేసుకో గట్ట చేసుకోంటే 2 నెలలు ఇట్లా తిప్పలైనా నడుస్తుంది. నువ్వు వచ్చుడు వచ్చుడే ఏందో తెలుసుకోవాలి. నీకు అర్థం కాకపోతే అధికారులు అందరూ పిలుచుకోవాలి, ఇట్లా కూర్చోబెట్టుకోవాలి. ఆ ఎండి గారు ఎట్లా కరెంట్ వచ్చింది, మా కాంగ్రెస్ ఉన్నప్పుడు ఎప్పుడు లేదు, ఇప్పుడు ఎట్లా వచ్చింది? ఆ ఎస్సీ గారు మీరేం డ్యూటీ చేస్తారు, కరెంట్ ఆపరేషన్ ఎట్లా, ఎక్కడ ఏం తయారవుతుంది, ఎంత కరెంట్ ఉత్పత్తి అవుతుంది, మరి దీన్ని చేయాలంటే ఎట్లా అంటే వాళ్ళే చెప్తే అంత సిస్టమ్ రెడీ అయిపోయింది సార్, మేము ఆడ పొద్దున పోయి 10 గంటలకు కూర్చుంటే అదే నడుస్తుంది సార్ అంటారు వాడు. మరి ఇక kcr ఎట్లా చేసాడో అట్లా చేయ, కరెంట్లో మాత్రం ఇబ్బంది లేకుండా అంటే వాళ్ళే నడిపిరి. అరే 4 నెలలకే కరెంటు పోతుంది. మరి కరెంటు వల్ల నష్టం ఉంది ప్రభుత్వం. ఇప్పుడు ఆర్టీసీ అంటేనో నష్టమే ప్రభుత్వానికి, కరెంటు అంటే డిపార్ట్మెంట్ నష్టం లేదు. వాడి లాభాలు సింగరేణి అనుకున్న కరెంటు అస్సలే నష్టాలు లేవు. అందుకే చూడు సింగరేణి జీతాలను కరెంటు వాళ్ళ జీతాలు ఎట్లుంటాయో. ఎందుకు ఈ పోల్ తీయాలంటే పోల్ ఖరీదు తెస్తాడు, వైర్ ఖరీదు తెస్తాడు, బిల్లు కడితే డీడీ కడితేనే ఇస్తానంటాడు. ఇక వాని నష్టం ఎక్కడ? తాగినోడే తల పన్ను కట్టినట్టు వాడు కరెంటు బిల్లు వాడుకునేడే కడతా అండి. నీకు నష్టం ఎక్కడ ఆ డిపార్ట్మెంట్లో? కొత్త పోల్ లైన్ కావాలంటే లైను ఖరీదు, బిల్లులు, ఇవన్నీ ఇచ్చినాక కరెంట్ నష్టం ఎక్కడిది? నిజంగానే డిపార్ట్మెంట్ నష్టాలలో ఉన్నది. రేవంత్ రెడ్డి ఏం చేస్తారంటే ఇబ్బంది. అంటే నేను కరెంటు గురించి మనం మాట్లాడాల్సిన అవసరం ఉంది ఎవడన్నా మాట్లాడితే. ఈరోజు నాలుగు వాడు అంటాడు కొత్తగా ఆయన పరిశాన్ ఉంటాయి, కానీ కొత్త పరిశాన్ ఏంది? ఉత్త నడిచే దుకాణమేనా ఇది? కరెంటు యూరియా బస్తాలు కాంగ్రెస్ ఉన్నప్పుడు దొరికాయి, మన సార్ వచ్చినా కూడా బఫర్ స్టాక్ పెట్టి వాయిటి పోయినా యూరియా ఇస్తావా? నీకు అంతకుముందు ఎందుకు పోయింది, ఇప్పుడు ఎందుకు వస్తుంది?
క్లీన్ తిప్పాలి అది.
ఎన్ని కాంటాలు పెట్టామంటే కరోనా పీరియడ్లో కూడా రోడ్ ఎక్కినా మేము కాంటాలు పెడతాం, వాడు రోడ్డు మీద పడుతుంది రైతు అని 15 రోజులు అకౌంట్లో డబ్బులు ఎత్తాం. కాంటాలు లేవు. మీది ఇంకా కోతలు లేట్ అయినాయి కానీ నడి కూడా పరకాల నెల రోజుల కిందనే కోసిండ్రు. వాళ్ళు కాంటాలు పెడితే కాంటాలు పెట్టి రైస్ మిల్లు కాడికి పోయినాక ఏ ఇలా తాలున్నది పట్టుకపోయి మళ్ళీ తూర్పాలు పట్టుకురాపమంటే రైతు ఎక్కడ పోయి పట్టుకోతారే? మనం పోయినసారి వరిధాన్యం తడిసింది, మీకు ఐడియా ఉండాలి కొంతమంది. తడిసిందని రిజెక్ట్ చేస్తే నేను కేసీఆర్ దగ్గర ఉన్న ఏదో కలెక్టర్ ఫోన్ చేసిండు, ఫోన్ చేసి ఇట్లా తడిసే సార్ మిల్లర్లు తీసుకుంటలేరు, మేము కాంటాలు పెట్టి పంపినాం, మా ఎంఆర్ఓలు అంతా పంపించిండ్రు, రైస్ మిల్లర్స్ అంతా స్ట్రైక్ చేస్తాను సార్ తీసుకుంటారంటే వాళ్ళకి ఏం నష్టమో ఏం కాదో తెలిసి ఒకటే మాట అన్నాడు. మళ్ళీ కలెక్టర్ ఫోన్ చేసి 400 450 కోట్ల నష్టం వస్తుంది ప్రభుత్వానికి, మనం ఇచ్చుకుందాం తీసుకోమని రైస్ మిల్లర్లు అన్నాడు. ఇప్పుడు ఆ గుణం ఉండాలి కానీ నువ్వు 500 బోనస్ అంటావు. మీరు 6 గ్యారంటీలల్లా ఒక్కటి ఎగ్జాంపుల్ చెప్తా, ఇది నిజమని మీకు అనిపిస్తే ఆయన ఆగస్టు 15 చేస్తారని నమ్మండి. 2 వాయిదాల మీద నవంబర్ 26వ తారీఖు నాడు రైతు బంధు అని కోర్టు ఆర్డర్ మన ఫేవర్లో వచ్చింది. హరీష్ రావు గారు అందుకే ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టి రేపే డబ్బులు పడతాయి రైతులకు, పొద్దునే చూసుకొని మీరు టిఫిన్ చేయకపోయినా టింగ్ టింగ్న పడతాయి అని చెప్పి ఈయన చెప్పిండు. టీవీలన్నీ మోగుతాయి. ఎమ్మటే ఇదంతా ఏదో జరుగుతుందని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి కొంతమంది కలిసి ఢిల్లీకి పోయి సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ మాట్లాడి 3 రోజుల్లో ఎలక్షన్, 3 రోజుల ముందు కొడితే మాకంతా ఎలక్షన్ ఇబ్బంది అవుతుంది ఆపాలని చెప్తే వాడేదో తిక్కనా కొడుకున్నట్టు వాడేంది 3 రోజులు ముచ్చుకపోయింది ఆపండి ఆఫ్టర్ ఎలక్షన్ ఏమని చెప్పి వాడు లెటర్ ఇచ్చాడు. ఆగింది. మనం కూడా పట్టించుకునే టైం లేదు. 30 తారీఖు ఎలక్షన్, 27వ తారీఖు నాడు మన పని మనకి ఆగమాగం ఉండే ఎలక్షన్ పని ఉండే. 3వ తారీఖు ఓడిపోయినాం, 7వ తారీఖు ఈయన ప్రమాణ స్వీకారం చేసిండు. మనకి ఈడ నిలువున్న పైసలైనా 7,900 అవి రైతులకు కొట్టక ఏం చేసినావు? ఏం చేసినావు? ఆ వాటికి ఇంకా కొంచెం డబ్బులు కలిపి 8,500 8,600 కోట్లు వానికి సంబంధించిన వాళ్ళకు కాంట్రాక్టర్లకు వాళ్ళ వీళ్ళకు కొట్టిండు. ఇక రైతు బంధు వస్తలేదు, రైతు బంధు డబ్బులు జమ అవుతలేవు, ఏం జరుగుతలేదు, ఏం చేయాలో తెలుస్తలేదు, ఉక్కిరి బిక్కిరి అయ్యిండు. ముసలి 2,000 రూపాయలు కట్ చేసిండు ఆ నెల, జనవరి నెల కట్ చేసిండు. కానీ వాళ్ళకు 2,000 పెంచుడు కాదు, వాళ్ళు ఉన్న 2,000 కట్టుకొచ్చిండు. ఆ 2,000 ఎంత అయితే తెలుసా? 1,400 కోట్లు.
వికలాంగులైన ముసలోళ్ళే కలిపి 1380 కోట్ల చిల్లర, 1400 కోట్లు వాళ్ళకు కూడా ఏ వస్తాయి కావచ్చు ఆగొస్తాయి అనుకుంటే వాళ్ళు మర్చిపోయింది ఇక తర్వాత కొడుతున్నాడు. ఇది వాస్తవమా కాదా మీరు తెలుసుకోండి. 2000 వేనే పోలేదు, ముసలోళ్ళు ఎవరు సపోర్ట్ చేస్తలేరు. ఓ ఎవరి సొమ్ము అది? వాడు 1000 ఇస్తా అంటే అటేసినా, నీవు 1000 ఇస్తే నీకేసినా అని చెప్తాను మళ్ళీ నాకు. ఇట్లెందుకు పోయినా ఓట్లు అంటే ఆ బీజేపీ 1000 ఇచ్చాడు, నువ్వు ఎత్తి ఇంకొక 500 ఎక్కువ ఇవ్వకపోతే అంటున్నావు. మరి ఉన్న 2000 పోయినాయి కదా ఈడ, ఇది మన సొమ్ము కాదు. వాళ్ళ ముసలోడు బాకే, వాళ్ళకు అదో జీతం లెక్క వచ్చే రెగ్యులర్గా వచ్చేదేనా అది. అది పోయింది. ఇంత మంచిగా కేసీఆర్ ఇస్తే ప్రజలకు కూడా ఏమొచ్చిందంటే, ఏ ఒక్కసారి చూద్దాం పట్టు రాదు, మార్పు చేద్దాం. ఏం మార్పు? మన మీద ప్రేమున్నా మీరందరు కష్టపడతా అంటే కూడా ముసలోళ్ళంతా మనకు చేసేటోళ్ళు కూడా, కేసీఆర్ నా పెద్ద కొడుకు అన్నోళ్ళు కూడా 2000 ఈయన అంటే 4000 ఇస్తా అంటే ఆశపడ్డారు. ఎక్కువ కూడా కాదు, ఓ ఊరికి 40-50 మంది వేసిండు అట్లా. మొత్తం మొత్తం వేసిందని నేను అనను, ఓ 40-50 మంది వేసిండు. ఇక వాళ్ళకి ఆశ కదా పెడతా అంటే. మహిళలకు 2500 బస్సు ఫ్రీ అనగానే మనంలో మీ భార్యలే ఎక్కువ మంది ఏం కాదు, వీళ్ళు 40 మందో 50 మందో వీళ్ళు వేసిండ్రు. నువ్వు చెప్తా అంటే కూడా ఏదిగా ఊకే కేసీఆర్ ముచ్చరు 10 సంవత్సరాలు కానీ చెప్తాను, గవే 2000 వస్తాండే, గవే 10,000 రైతు బంధు వస్తుంటే, గవే కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలు, ఆయనేమో ఇవాళ పెళ్లి చేసుకుంటే 1,00,000, డిసెంబర్ 9 తర్వాత పెళ్లి చేస్తే తులం బంగారం ఇస్తానబట్టే ఇక నువ్వు చేసేదేదో నువ్వు చేసుకోరాదు అనుకున్నారు. వీళ్ళు 40-50 మంది వేసిండ్రు.
2 లక్షలు
ఎంతైనా మన ఊళ్ళే 150 200 పోయినాయి కదా.
సార్, 2 లక్షలు మాఫీ సార్, ఇలా 2 లక్షలు మాఫీ.
2 లక్షల మాఫీ ఇప్పుడు లేని వాళ్ళు ఇప్పుడు తెచ్చుకోపో, డిసెంబర్ 9 నాడు సంతకం పెడతా అయిపోతుంది.
డిసెంబర్ సంతకం పెడతాను.
ఇక అటు ఇటు కానీ అమాయకులు కొంతమంది ఇక కేసీఆర్ ఎప్పుడో ఇస్తాడు ఇంకా మెల్ల మెల్ల కూడా వీళ్ళు 40-50 మంది.
కొంతమంది వాళ్ళే
ఎందుకు చెప్తున్నా అంటే మనం ఓడిపోయిందే బూత్కి 25 ఓట్లతోటి, బూత్కి 25 ఓట్లతోటే నువ్వు 2500 ఇస్తా అన్నాయి, ఫస్ట్ మీ భార్యలకు శాంక్షన్ చేసుకొచ్చుకోపోండి, మాకు ఇవ్వకుంటేవే. గృహలక్ష్మి ఇళ్ళ కాడికి పోయి బిల్లు నువ్వు వస్తేనే వాళ్ళు పాపం అమాయకులు, వాళ్ళు పేదోళ్ళు, వాళ్ళు ఆశలు పడతాను, వాళ్ళు వేయండి. ఇప్పుడు కొంతమంది
చాలా సార్, 4-5 లక్షలు పెట్టి వాళ్ళు 10-10 లక్షలు పెట్టింది సార్ ఒక్కొక్క ఇల్లు.
నాకు వద్దు. గృహలక్ష్మి కాడికి వచ్చి చెప్పిన వాళ్ళు కానీ మనకు కూడా చెప్పిన వాళ్ళు కానీ ఇంకా 2500 ఇవ్వను, ఇది రైతు బంధు తొందర కొట్టమను ఇవ్వను. నేను గృహలక్ష్మి ఇళ్ళ అందరూ చెప్పండి, ఎన్ని ఇచ్చిన మేడం?
36 సార్, 36.
36 ఇళ్ళకు 36 ఇళ్ళు మీరు తిరిగి చెప్పండి. ఆ ఇండ్ల బిల్లులు ఇచ్చేది నేను ఓడిపోయినా కానీ ఆ బిల్లు ఇచ్చేది నేనే, ఇప్పించేది నేనే, ఇప్పిస్తా గ్యారెంటీగా.
ఎట్లా ఇప్పిస్తా? ఈ పత్రము గిట్ల టైప్ చేసుకుంటే చెల్లదు. దీని మీద కలెక్టర్ సంతకం పెడితే చెల్లదా? ప్రభుత్వము జీవో ఇచ్చింది. ఒక ప్రిన్సిపల్ సెక్రటరీ ప్రభుత్వం క్యాబినెట్లో పెట్టుకొని క్యాబినెట్లో మీటింగ్లో పాస్ అయినాక ప్రిన్సిపల్ సెక్రటరీ జీవో ఇస్తాడు. ఆ జీవో ఆధారంగా కలెక్టరు మీరు 1,00,000 రూపాయలు పెట్టి బెడ్ వేసుకోండి, మేము లక్షిస్తాం. మీరు మళ్ళీ మేము ఇచ్చిన లక్షతోటి స్లాబ్ వేసుకో, మళ్ళీ లక్షిస్తాం. ఆ లక్షతోటి గోడలు పెట్టుకో, మళ్ళీ లక్షిస్తాం.
3 లక్షలు.
అంటే 3 లక్షల రూపాయలు ప్రభుత్వాన్ని, 1 లక్ష మనది. దీంట్లో అర్థం ఏముంది అని అంటే ఈ పత్రాన్ని నమ్మి మనం ఇల్లిప్పి పందిరేసుకొని బెడ్ ఎత్తివాడ. ఆ ఫస్ట్ పెట్టిన లక్ష మంది మనదే కదా. నువ్వు ఇచ్చిన ఆర్డర్ నమ్ముకొని నేను 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టినా, భూమి మీద పోసిన, నీ వల్ల నేను నష్టపోయినా అని చెప్పి 3000 మందికి 3000 మందితోటి నేను కోర్టులో కేసేసిన. మండలానికి ఐదుగురు సంతకాలు తీసుకున్నా, మిగతా అందరి కింద ఎంక్లోజ్ చేసిన. 35 మంది సంతకాలు తీసుకున్నాం. 3000 మందికి కాగితాలు పెట్టి నేను కోర్టులు వేసిన. కోర్టు ఆర్డరు ఏం చేసింది? కలెక్టర్లకు నోటీసులు ఇచ్చింది. మీరు పేపర్ ఇచ్చింది కరెక్టేనా? ఆ జిరాక్స్ పంపించింది. దాంతో ఇది కరెక్టే అయితే ఊళ్ళలో పోయి ఆ ఇండ్లని ఎంక్వైరీ చేసి ఎవరిది ఏ స్టేజ్లో ఆ రిపోర్ట్ మొత్తం పెట్టమంటే కలెక్టర్లు స్పెషల్ ఆఫీసర్లు వేసి మీ కార్యదర్శిని తీసుకొని ఇండ్లన్నీ తిరిగిండ్లు, ఫోటో కొట్టుకున్నారు, ఇవన్నీ కోర్టుకు సబ్మిట్ చేసిండ్రు. అది కూడా 4 వారాల్లో సీరియస్ చెప్తున్నా, 4 వారాల్లో పెట్టాలని చెప్పి కోర్టు కలెక్టర్లు ముట్టికాయలు వేసి పెట్టింది, రాసిండ్లు ఇచ్చిండ్రు. అది ఆర్డర్ వస్తుంది. ఆ ఆర్డర్ వస్తే సచ్చుకుంటే బిల్లు ఇవ్వాల్సి. ఇంకా ఏమిస్తున్నారు? బిల్లు ఇయ్య కూడా చూడలే మనం, చూడలే.
తేడా కూడా ఎవరు
పేదోడు ఎవడు కట్టుకుంటే వానికి ఇస్తామని ఇచ్చినాం, పారదర్శకంగా ఇచ్చినాం. అరే సీఎం రిలీఫ్ హాస్పిటల్లో పడుకుంటే బిల్లు తెచ్చి వీళ్ళు ఇస్తే ఎవలే వీళ్ళంటే కాంగ్రెస్ వాళ్ళు వీళ్ళంటే కూడా ఇంతెందుకు, ఈయన పట్టుకొచ్చిన కాగితాన్ని వాడు కాంగ్రెస్ వాళ్ళు తెచ్చినా ఈయన చెప్తాడు, ఈయన పట్టుకొచ్చిన కాంగ్రెస్ మన పార్టీ కదా అని ఈయన ఆయన మీద చెప్తాడు. ఎవడో తీయవాడు హాస్పిటల్లో పడుకున్నాడు పేదోడు, హాస్పిటల్ బిల్లు అయింది మనదేం పోతుంది, ఆడ పెడితే నిన్ను పదో పరకు వస్తాయి కదా అని చెప్పి సేవ చేసినాం మనం. ఇవాళ ఈయన ఇంట్లో ఇన్ని రోజులు చేసినా ఈయన ఇంట్లో ఏదైనా అయితే కాగితాలు పట్టుకొని ఇస్తే వాడు ఏమంటాడు తెలుసా? నువ్వు కండువ కప్పుకోవాలంటే అక్కడి దాకా రా అంటాడు. ఎన్నడన్నా మనం అన్నాం అట్లా?
పెళ్లి కార్డు కొనబోతేనే సంతకం పెడుతున్నారు.
పెళ్లి కార్డు మన సార్ కూడా ఇది కూడా ఏం చేసిండంటే ఆయన సంతకం పెట్టాల్సిన పని లేదు, ఆన్లైన్లో అప్లికేషనే, ఎంఆర్ఓ కాడికి పోయి ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోండి. ఎమ్మెల్యే సంతకం పెట్టాలి కానీ అందరితో పాటు పెట్టి ఆన్లైన్ అప్లై చేసుకుని ఇంతమంది లిస్ట్ అయింది అనుకో, ఇంతమందికి ఒకటే సంతకం కింద వాళ్ళు ఉంటారు మనోళ్ళు ఉంటారు ఆన్లైన్లో కాగితం, ఆయన సచ్చకుండా పెట్టాల్సిందే. ఎంక్వైరీ ఆర్డీఓ ఎంఆర్ఓ చేసుకొని ఇది నిజమే పెళ్ళి అయిందని చెప్పి పెట్టినాక సచ్చకుండా ఎమ్మెల్యే పెట్టాల్సిందే. దాంట్లో మనం అది కావాల్సిన అవసరం లేదు, వాళ్ళ ఇంటికి పోని అవసరం లేదు.
నేను ఒకటే విజ్ఞప్తి, అలా మొన్న మనం టెక్స్టైల్ పార్క్లో కూడా ఉద్యోగాలు ఇస్తా ఉన్నాం. మరి ఆ పిల్లలకు ఉద్యోగాలు కావాలి. నేను ఏ ముఖం పెట్టుకొని ఫ్యాక్టరీ కాడికి పోవాలి? ఇప్పుడు ఓపెనింగ్ అవుతుంది. అంటే మన తప్పిదాలు కొన్ని మీరు చూడండి, ఎంత నష్టపోతున్నాం అందరం కలిసి. ఇవాళ టెక్స్టైల్ పార్క్ కావడానికి గిట్లనే ఊళ్ళల్లో పోయి మీటింగులు పెట్టి మీరు భూములు ఇవ్వండి టెక్స్టైల్ పార్క్ వస్తా అంటే పొల్లు పొల్లు తిట్టిండు నన్ను. నువ్వేమన్నారా మా భూములు అమ్మనడానికి అని. వాడు అమ్ముతా అంటే కొనుక్కోవడం వేరు, కానీ నువ్వు అమ్మని పోతే తిట్టరా? తిట్టుడు మామూలు తిట్టు కాదు. పల్లెటూరులో ఎట్లా తిడతాడో అట్లా తిట్టిండు. పగోని తిడతాం చూడు మనం, పగోని ఎట్లా తిడతావు, ఏం భాష మాట్లాడతావు ఆ భాషలో తిట్టిండు నన్ను.
నోటికి ఏది వస్తుంది.
తిట్టుడెక్కడే శాంపేట గ్రామస్తులు అయితే మహిళలు చీపురు కట్టలు పట్టుకొని వచ్చిండు, నువ్వు ఎట్లతో రారా ఊళ్ళకని. రోడ్డు మీద కూర్చొని నచ్చ చెప్పి 3 నుంచి 4 లక్షలకి ఎకరం ఉన్నది అని 10 లక్షలు ఇప్పించిన. 10 లక్షలు ఇస్తా అన్నాక ఇక ఓలేని కోలు సంతకాలు పెట్టి మొదలు పెట్టింది. 100 గజాల జాగ ఇచ్చింది ఇల్లాకు జాగా. 1250 ఎకరాలు అయినాక ఇట్లా గుంపు ఉంటుంది కదా, ఇక ఆయన అమ్మని అంటాడు, మా నాయన అద్ద అంటాడు. అక్కడ కూర్చొని ఆయన మధ్యలో ఉంటాడు, నేను అమ్మని అంటాడు. ఇక్కడ కూర్చొని మధ్యలో ఉంటాడు, అమ్మన్నాడు. దారి కడ్డ ఉన్న ఆయన ఒక ఆయన అమ్మని అంటాడు. ఇక వాళ్ళు 60 మంది వాళ్ళను బతిలాడ బతిలాడ సంవత్సరం పట్టింది నాకు. మొత్తంగా 1350 ఎకరాలు చేసినాం. అదే రైతులు ఇవాళ మళ్ళీ నన్ను మొక్కుతాను, తిట్టినోళ్ళే, మనసులో పెట్టుకోకు, ఏం పెట్టుకోకు, అప్పుడు ఏదో అన్నం కానీ దండం పెడుతున్నా అంటే వాళ్ళు చేసి 10 లక్షలు కొంటపోయి ఎవరో 5-10% కొంత జడగొట్టుకున్నారు, కానీ 90% పక్కకు భూములు కొనుక్కున్నారు. మళ్ళీ 5 లక్షలు, 6 లక్షలు, 7 లక్షలు, 10 లక్షలు కూడా ఎకరం పెట్టుకున్నారు. ఇవాళ 1.5 కోట్ల నుంచి 2 కోట్ల ఎకరం. టెక్స్టైల్ పార్క్ చుట్టూ ఎక్కడ 2 కోట్లు తక్కువ లేదు. అందరూ బాగుపడ్డారు, అమ్మినోడు బాగుపడ్డాడు, అక్కడ ఉన్నోడు బాగుపడ్డాడు. మరి గంత కష్టపడి భూసేకరణ చేసి ఇప్పుడు కంపెనీలు వచ్చినాయి, ఓపెనింగ్ రెడీగా ఉన్నాయి. నేను వండి దున్ని వంట చేసి కూరలన్నీ వండి పెరుగు పెట్టి తినరా అని ప్లేటు అని చేతిలో పెట్టి. ఇప్పుడు
అంతే సార్.
మరి మన పిల్లలు ఉద్యోగాలు, పిల్లలు యూత్ పిల్లలు చెప్పండి, అప్లికేషన్స్ పెట్టుకోమనండి, ఆన్లైన్లో అప్లికేషన్ తీసుకుంటాను. 15-20 రోజులు అపాయింట్, కొంతమందిని అపాయింట్ కూడా చేసుకుంటాను. నీకు ఈ ఎలక్షన్ అయిపోయినాక ఒక రోజు కూర్చుంటాడా? ఇప్పుడు మన ఎంపీ కనుక గెలిస్తే ఈయనని తీసుకొని పోయి, ఈయన ప్రోటోకాల్ ఉంటుంది కాబట్టి నేను తీసుకుపోయి ఆడ కూర్చోగలుగుతా, ఇద్దరం పోతాం. ఖచ్చితంగా లొల్లి పెట్టుకోవడం, నువ్వేమనిరా ఇవాళ వచ్చామో గీడ కూర్చుంటాను, ఉద్యోగాలు మాయని చెప్పి కూర్చోవచ్చు. ఓడిపోయినాక ఎమ్మెల్యేగా పోతే వాడు గేట్ కానే వస్తున్నాను. దయచేసి జిద్దు తీసుకోవాలి, ఛాలెంజ్ తీసుకోవాలి, ఓట్లు తెచ్చుకోవాలి. పోయిన వాళ్ళంతా షోకాల్ లీడర్స్ పోయిలు నాకు ఇళ్ళకెళ్ళి, అక్కరకొచ్చేది కాదు చెప్తున్నా కదా. ఒక్కడు కూడా అక్కరకొచ్చిన లేడు అలా పార్టీకి పోయినాడు. ఉన్నోళ్ళంతా మంచి వాళ్ళు ఉన్నారు, నాకు నికార్సు ఉన్నారు, కష్టపడేటోళ్ళు ఉన్నారు. దయచేసి మీ చేతిలో నేను పెడుతున్నా.